సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎవడునూ తరమకుండనే దుష్టుడు పారిపోవును నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు దేశస్థుల దోషము వలన దాని అధికారులు అనేకులగుదురు బుద్ధి జ్ఞానములు గలవారి చేత దాని అధికారము స్థిరపరచబడును బీదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనీయక పోవు వానతో సమానుడు ధర్మశాస్త్రమును త్రోసివేయువారు దుష్టులను పొగడుచుందురు ధర్మశాస్త్రమును అనుసరించువారు వారితో పోరాడుదురు దుష్టులు న్యాయమెట్టిదైనది గ్రహింపరు ఏహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు వంచకుడై ధనము సంపాదించిన వాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి ఉపదేశమునంగీకరించు కుమారుడు బుద్ధిగలవాడు తుంటరుల సహవాసము చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును వడ్డీ చేతను దుర్లాభము చేతను ఆస్తి పెంచుకొనువాడు దరిద్రులను కరుణించు వాణి కొరకు దాని కూడబెట్టును ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకొను వాణి ప్రార్థన హేయము యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను తవ్విన గోతులో తానే పడును యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని వివేకము గల దరిద్రుడు వారిని పరిశోధించును నీతిమంతులకు జయము కలుగుట మహాగణతకు కారణము దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగియుందురు అతిక్రమములను దాచిపెట్టువాడు వర్దిల్లడు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు హృదయమును కఠినపరచుకొనువాడు పడును బొబ్బరించు సింహమును తిరుగులాడు ఎలుగుబంటియు దరిద్రులైన జనుల నేలు దుష్టుడును సమానములు వివేకము లేని వాడవై జనులను అధికముగా బాధపెట్టు అధికారి దుర్లాభమును ద్వేషించువాడు దీర్ఘాయుష్యమంతుడగును ప్రాణము తీసి దోషము కట్టుకొనినవాడు గోతికి పరిగెత్తుచున్నాడు ఎవరునూ అట్టి వానిని ఆపకూడదు యథార్థముగా ప్రవర్తించువాడు రక్షింపబడును మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును తన పొలము సేద్యము చేసుకొను వానికి కడుపు నిండా అన్నం దొరుకును వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంతంత కాదు నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నొందకపోడు పక్షపాతము చూపుట మంచిది కాదు రొట్టె ముక్క కొరకు ఒకడు దోషము చేయును చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు నాలుకతో ఇచ్చకములాడు కంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయపొందును తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకొని అది ద్రోహము కాదనుకొనువాడు నశింపజేయువానికి జతకాడు పేరాసగలవాడు కలహమును రేపును హోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొను బీదలకిచ్చువానికి లేమి కలుగదు కన్నులు మూసుకొనువానికి బహుశాపములు కలుగును దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగుకొందరు వారు నశించినప్పుడు నీతిమంతులు ఎక్కువగుదురు ఆమెన్